Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి మరి దేశముదురు గబ్బర్ సింగ్ గిత్తలు ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి మరి ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతిని సాధిస్తూ వస్తున్నాయి. మరి రీసెంట్గా జరిగినటువంటి పెబ్బేరు ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతిని మరియు నిన్న జరిగినటువంటి గౌతవరము ఆరుపళ్ళ విభాగం మొదటి బహుమతి, మొత్తం ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులనే సాధిస్తున్నాయి. మరి పాల్గొన్న ఇరవై రెండు పంద్యాలలో ఇరవై ఒకటి మొదటి బహుమతులు సాధించి మరి ఒక రెండవ బహుమతిని సాధించి ఈరోజు ఇరవై మూడవ పందెం అయినటువంటి ఉత్తనూరు న్యూ ఆరుపళ్ళ విభాగం పోటీలకైతే రావడం జరిగింది.
ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. పోషకులకు, రైతు సోదరులకు గౌరవ ఈ యొక్క దేవస్థాన ఆలయ కమిటీ నిర్వాహకుల తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, నిన్న నాలుగు పళ్ళ విభాగానికి ఇరవై ఐదు జతల పోటీల్లో పాల్గొన్నాయి.
మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో.
ఇరవై రెండు జతలు పూర్తి కాగా డ్రాలో ఇరవై మూడవ నెంబర్ ఈ పూటకు మొదటి జతగా రెడీగా.
మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి గిత్త.
ఆరు పళ్ళ విభాగానికి విచ్చేసినటువంటి పశు పోషకులు, రైతు సోదరులు వంటి ఆఫీస్ రూమ్ నందు పేర్లు నమోదు చేసుకుంటున్నాం. వచ్చి మేము పంపిస్తున్నామండి. ఆరు పోషకులు, రైతు సోదరులు, మేము నెంబర్ అయినటువంటి నిన్న ఇరవై రెండు జతలు పూర్తి కాగా డ్రాలో.